జగన్కు నిత్యావసర ధరలు పెంచడం తెలుసని రాష్ట్ర మంత్రి సవితమ్మ పేర్కొన్నారు. అమరావతిలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు అన్నా క్యాంటీన్లు మళ్లీ ప్రారంభించేందుకు నాలుగు సంతకం చేశారని తెలిపారు. రాయదుర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటానికి రాయల్ యువసేన ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. విశాఖలో ప్రముఖ hero mega power star Ram Charan సందడి చేశారు. విశాఖ తూర్పు నియోజకవర్గంలోని కైలాసగిరి కొండపై గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించి కొన్ని సీన్స్ చిత్రీకరించారు. చింతలపూడి వైపు నుండి తెలంగాణ వెళ్తున్న ఏలూరు ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ను టీడీపీ నేతలు మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా వారితో కలిసి సాధారణ వ్యక్తిలాగా టీ తాగారు. వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. నర్సీపట్నం మున్సిపాలిటీ జడ్పీ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయురాలు రత్నం ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉపాధ్యాయులు చప్పట్లు కొడుతూ వినూత్నంగా స్వాగతం పలికారు. జరిగిన పరిస్థితులన్నీ మీకు తెలుసు. ఈ ఫలితాలను చూసి మీరు నిబ్బరాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ని గురువారం నాడు పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం పలు విషయాలపై ఎస్పీ కృష్ణకాంత్తో చర్చించారు. ఎస్కోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోళ్ల లలితా కుమార్ సాధించిన ఘన విజయాన్ని పరిష్కరించుకొని ఎస్కోట మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వర్రావు ఆధ్వర్యంలో ఎస్కోటలో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో ఎమ్మెల్యే లలితా కుమారి పాల్గొన్నారు. పలాస నియోజకవర్గంలో భూ కబ్జాలపై ఉక్కుపాదం మోపాలని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఆర్డీఓ భరత్ నాయక్ తెలిపారు. ఏపీ సచివాలయానికి సీఎం చంద్రబాబు తన భార్య భువనేశ్వర్తో కలిసి మొట్టమొదటిగా విచ్చేశారు. సచివాలయానికి చేరుకున్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన తర్వాత పలు ఫైల్స్ పై సంతకం చేశారు. బక్రీద్ పండుగను కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకునేందుకు అధికారులు ప్రశాంత వాతావరణంలో బక్రీద్ పండుగ జరుపుకునేలా చర్యలు తీసుకోవాలని జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు కలేక్ అన్నారు. మత సామరస్యానికి ప్రతీక కామారెడ్డి జిల్లా అని, ఇక్కడి ప్రజలు కుల మతాలకు అతీతంగా పండుగలు జరుపుకుంటారని కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీలోని హోంశాఖ కార్యాలయంలో విద్యారణ్య భారతి స్వామీజీ, మంత్రి నిత్యానందరాయ్ సమక్షంలో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించారు.
గురంపేట ఎస్సీ కాలనీ ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తామని జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా అన్నారు. గ్రామీణ నేపథ్యం, పేదరికం పోటీ పరీక్షల సన్నద్ధతకు అడ్డు కాదని సాధించాలన్న దృఢ సంకల్పం విజయం వరిస్తుందని భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రానికి చెందిన సురేష్ ఆచార్యులు కుటుంబంతో కలిసి ఊరెళ్లారు. ఇంట్లో దొంగతనం చేస్తుండగా అటువైపుగా వెళ్తున్న గ్రామస్తులు దొంగలను చూసి వాళ్ళను పట్టుకోవడానికి ప్రయత్నించారు. దీంతో దొంగలు పారిపోయారు. తొమ్మిది తులాల బంగారం అపహరణకు గురైందని తెలిపారు. మెదక్ జిల్లా తూఫ్రాన్ మున్సిపాలిటీలోని పలు కార్యక్రమాల్లో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ అంటేనే నిజాయితీ, ప్రతి ఒక్కరికి స్ఫూర్తినని గురువారం భువనగిరి జనసేన నాయకులు రమేష్ అన్నారు. పవన్ కళ్యాణ్ ఏపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా భువనగిరిలో జనసేన ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. సామర్లకోట పట్టణ పరిధిలో వివిధ విభాగాలలో గత ఐదేళ్లుగా పరిష్కారానికి నోచుకున్న సమస్యలపై కూటమి పార్టీ నాయకులతో సమీక్ష సమావేశం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మాధవనేని రఘునందన్ రావు గెలుపొందితే శ్రీదునికి పోచమ్మ తల్లి ఆలయం వరకు కాలినడకన పాదయాత్ర చేస్తానని అప్పుడు కోరుకున్నారు. వెల్దుర్తి మండల మంగళపర్తి గ్రామ బీజేపీ బూత్ అధ్యక్షులు భూపతి పాదయాత్ర చేపట్టారు. ఆశా వర్కర్ల సమస్యలను, డిమాండ్లను పరిష్కరించాలంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం గేట్ ఎదుట ఆశా వర్కర్ల ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆశా వర్కర్లకు మద్దతుగా సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. గోదావరి జలాలతో ఖమ్మం, భద్రాద్రి జిల్లాలను సస్యశ్యామలం చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా అభివృద్ధికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను నాలుగు వేల మూడు వందల అరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్ల వార్షిక రుణ ప్రణాళిక కమిటీ ద్వారా ఆమోదించినట్లు కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ తెలిపారు. మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని బొల్లారం రైల్వే అందరి బ్రిడ్జి వద్ద చిన్నపాటి వర్షానికి వరద నీరు నిలిచి ఇబ్బందిగా మారిందని స్థానికుల ఫిర్యాదు మేరకు ఆయా ప్రాంతాలను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పరిశీలించారు. రామనస్తపురం డివిజన్ పరిధిలోని దర్గాలను, ఈద్గాలను డివిజన్ కార్పొరేటర్ మహమ్మద్ ఖాదిర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో బక్రీద్ ఏర్పాట్లపై నిర్వాహకులకు పలు సూచనలు చేశారు.